నమస్తే, welcome to A N Siti News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ IFTU ప్రతినిధి బృందం ఆధ్వర్యంలో కొత్తగూడెం సింగరేణి డైరెక్టర్ పా వెంకటేశ్వర రెడ్డికి వినతిపత్రం అందజేశారు. వినతి పత్రం కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు షేక్ యాకూబ్ షావలి, కొత్తగూడెం రీజియన్ అధ్యక్ష కార్యదర్శులు are Madhusudan Reddy, Peddaboina Satish మాట్లాడుతూ సింగరేణి చరిత్రలో కాంట్రాక్ట్ కార్మికులకు లాభాల్లో వాటా ప్రకటన చేయడం సింగరేణిలో గుర్తించదగిన విషయమని అన్నారు. సింగరేణిలో విప్లవ కార్మిక సంఘాలతో పాటు అన్ని కార్మిక సంఘాలు కూడా ప్రభుత్వం సింగరేణి మీద ఒత్తిడితోనే ఈ ప్రకటన చేయాల్సి వచ్చిందని పేర్కొన్నారు. వినతి పత్రం కార్యక్రమంలో కొత్తగూడెం జిల్లా సహాయ కార్యదర్శి ఎదులాపురం గోపాలరావు పాల్గొన్నారు.
నా పేరు షేక్ యాకూబ్ షావలి, ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ IFTU. ఈరోజు ప్రధానంగా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల లాభాల్లో వాటా ప్రకటించాలని గత అనేక సందర్భాలుగా వినతి పత్రాలు ఇచ్చిన గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వం ఏనాడు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. సింగరేణి చైర్మన్కి ఇచ్చిన పక్కకు పెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈసారి ప్రజాపాలనలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల తరఫున పోయినసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కానివ్వండి, లేదు ప్రగతి భవన్లో ఉప ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కానివ్వండి, మంత్రి గారిని కలిసినప్పుడు కానివ్వండి, చైర్మన్ గారిని కలిసినప్పుడు కానివ్వండి, చాలా సానుకూలంగా స్పందించినటువంటి పరిస్థితిని చూసాం. అందులోనే మొన్న సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు, చైర్మన్ గారు సింగరేణిలో పనిచేసేటువంటి వార్షిక లాభాల్లో కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ప్రతి కార్మికుడికి ఐదు వేలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. సంతోషించాం, హర్షం వ్యక్తం చేశాం. ఈరోజు డైరెక్టర్ పాగారికి యూనియన్ ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా అన్ని డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాళ్ళకి ఏదైతే ప్రకటించిందో గవర్నమెంట్ ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, ప్రతి కార్మికుడికి అందజేయాలని ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్గా మేము ఈరోజు డైరెక్టర్ పా గారికి వినతిపత్రం ఇచ్చాం. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. అందుకనే కార్మికులకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కాంట్రాక్ట్ కార్మికుల తరఫున ఏదైతే చిత్తశుద్ధితో కాంట్రాక్ట్ కార్మికుల తరఫున తమ హక్కులన్నీ కూడా ఈరోజు పిఎఫ్ కానివ్వండి, సిఎంపిఎఫ్ కానివ్వండి, వైద్యం కానివ్వండి, బోనస్ కానివ్వండి, లేదు మొన్న జరిగినటువంటి ఇన్సూరెన్స్ కానివ్వండి, నేడు ప్రకటించినటువంటి లాభాల వాటా కాని కానివ్వండి, ఈరోజు ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ IFTU కార్మిక సంఘాలతో పాటు అన్ని కార్మిక సంఘాలు కూడా కార్మికుల తరఫున నిలబడ్డాయి. ప్రభుత్వం మీద, యాజమాన్యం మీద ఒత్తిడి తెచ్చి ఇలా కాంట్రాక్ట్ కార్మికులకు ఒక హక్కును సాధించాయి. సింగరేణి చరిత్రలోనే ఈ హక్కు హక్కుగా భావిస్తూ ఉన్నాం. ఇది గొప్ప కార్మిక పోరాటంతో, కార్మికుల ఐక్యంతోనే ఈ విజయం సాధించినట్టుగా, ఒక హక్కు సాధించినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని లేదు చైర్మన్ గారిని ఇదే విధంగా తక్కువ వేతనాలతో ఇవాళ కార్మికులు బతకలేకపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వారికి కూడా జీవో నెంబర్ ఇరవై రెండు విడుదల చేసి వారికి వేతనాలు పెంచాలని, ఆ కార్మికులకు మూడు పూటలు అన్నం తినేలాగా ఈ ప్రజాప్రభుత్వంలో చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.